ఈరోజు నిజామాబాద్ జిల్లాలోని మల్లారం గ్రామంలో గల దత్తాత్రేయ ఆశ్రమాలయంలో ఈరోజు నరసింహ సరస్వతి జయంతిని పురస్కరించుకొని ఇక్కడ ఉదయం నుంచి పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా డోలారోహణ కార్యక్రమం కూడా జరిగింది. డోలారోహణానికి భక్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. డోలం తర్వాత మహానైవేద్యము, దాని తర్వాత భక్తులందరూ వచ్చిన భక్తులందరూ కూడా భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఆలయం తరపున ఆలయ ఎవరైతే ఉన్నారో పూజారులు, ఆలయ వ్యవస్థాపకులు భక్తులందరికీ కూడా ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. లోకా సమస్త సుఖినో భవంతు అన్నది ఏదైతే నానుడు ఉందో అది అందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఆ నరసింహ సరస్వతి అంటే దత్తాత్రేయ అవతారమైన నరసింహ సరస్వతి కూడా కోరడం జరిగింది. ప్రజలంతా సుఖశాంతితో ఉండాలని ఈ ఆంగ్ల ఆంగ్ల నూతన సంవత్సరం ఏదైతుందో ఈరోజు నరసింహ సరస్వతి జయంతి రావడం కూడా ఆనందదాయకం. ఈ నుంచి ఈ సంవత్సరం ఏదైతుందో అందరికీ కూడా మంచి జరగాలని, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఆశీర్వచనం కూడా గురువారు అదే ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా వీలైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మల్లారం గ్రామంలో ఉన్న దత్తాత్రేయ లక్ష్మీనరసింహ శివాలయం ఉంది, చింతామణి గణపతి ఉంది, సంతాన నాగేంద్ర ఉన్నాడు ఇక్కడ. కాబట్టి మేడి వృక్షం కూడా ఉంది. ఎవరైతే ఇంకా ఇతి బాధలతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఇక్కడికి స్వామివారి దగ్గరికి వచ్చి దర్శించుకొని మీ మీ కోరికలు ఏవైతున్నాయో నెరవేర్చుకోవాల్సిందిగా వాళ్ళు తెలుపుతున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా వాళ్ళు కూడా మనం అడిగినట్టయితే వాళ్ళు ఏదైతే మనోకామనలు ఏవైతున్నాయో ఇక్కడ సంతానం లేని వారి సంతానం కానివ్వండి, వాళ్ళ వాళ్ళ కోరికలు ఏవైతున్నాయో ఉద్యోగ ప్రాప్తి, మిగతా వ్యాపార అభివృద్ధి, అటువంటివన్నీ కూడా ఇక్కడ వచ్చి మొక్కున్న తర్వాత మంచి జరిగింది అని చెప్పేసి ఇక్కడ ఉన్న భక్తులు తెలపడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఇక్కడ స్వామివారికి వచ్చి దర్శించుకొని పునీతులయ్యి మీ యొక్క కోరికలు ఇది ఇది బాధలు ఏవైతున్నాయో వాటిని కూడా తీర్చుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాలని ప్రేక్షకులందరికీ కోరుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ.
నీ చెంతన చేరి ఉండాలని, ఆకాశమంతటి ఆశతో రాగా నిరాశలో నన్ను తోయుదువా. ఆకాశమంతటి ఆశతో రాగా నిరాశలో నన్ను తోయుదువా. నిరాశ పాలే లోకిత ఎంతటి ఎంతటి హృదయము నీది, ఎంతటి కాఠిన్యమిపుడాయెరా, ఎంతటి ఎంతటి హృదయము నీది, ఇంతటి కాఠిన్యమిపుడాయెరా, ఎన్నెన్ని యుగములు గడిచాయో, ఇంకెన్ని.
శ్రీపాద వల్లభ దిగంబర. దిగంబర దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర. శ్రీపాద వల్లభ దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. శ్రీపాద వల్లభ దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. శ్రీపాద వల్లభ దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. శ్రీపాద వల్లభ దిగంబర నరసింహ సరస్వతి దిగంబర.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. శ్రీ గురు దత్త జయ గురు దత్త శ్రీ గురు దత్త శ్రీ గురు దత్త జయ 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 గురు
దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త జయ గురు దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త జయ గురు దత్త జయ గురు దత్త జయ గురు దత్త.
శ్రీ గురు దత్త జయ గురు దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త శ్రీ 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 గురు దత్త జయ గురు దత్త శ్రీ గురు దత్త శ్రీ గురు దత్త జయ గురు ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువౌ. ఓం అయం ముహూర్తో ముహూర్తో అస్తు డోలారోహణ ముహూర్త ముహూర్తో ఓం ముహూర్తకాలే అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. నేడేంటి? నృసింహ సరస్వతి స్వామి వారి జయంతి. ఈ నృసింహ సరస్వతి స్వామి వారు ఎవరు? దత్తాత్రేయ స్వామి వారి యొక్క రెండవ అవతారం నేటి గాణగాపుర దైవం. వారి జయంతి నేడు పుష్య శుద్ధ విద్య. ప్రతి సంవత్సరం మన ఆలయంలో ఇలాగే అద్భుతంగా జరుగుతుంది. కరెక్ట్గా పన్నెండు గంటలకే స్వామివారు జన్మించారు. అందుకే మనం ముహూర్తం కోసం మనం వేచి ఉండాలి, మన కోసం ముహూర్తం వేచి ఉండకూడదు. అందుకే ముహూర్త కాలానికి పది నిమిషాల ముందే ఇక్కడికి వచ్చి స్వామి స్మరణ చేసుకుంటూ చక్కగా చేసుకున్నాం. జనాలు వస్తారా రారా అది మన చేతిలో కాదు. స్వామికి ఎవరెవరైతే రుణానుబంధం ఉందో వాళ్ళను పిలిపించుకుంటారు. రుణానుబంధం లేకపోతే ఎవరు రాలేరు. ఎందుకంటే ఉదాహరణ చూడొచ్చు, మనం ఆలయం ముందు నుంచి వేలాది వాహనాలు పొద్దు నుంచి వెళ్తున్నాయి వస్తున్నాయి, గిర్ర గిర్ర తిరుగుతూ ఉన్నాయి. కానీ మన దగ్గరకు వచ్చింది ఎంతమంది? స్వామి రుణానుబంధం ఎంతమందితో ఉందో అంతమంది మాత్రమే ఉన్నారు. ప్రసాద యోగం ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు కాసేపు అయ్యాక వస్తారు. అంటే భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుగ్రహాన్ని ఇస్తారు స్వామి. ఒకరికి డోలారోహణ యోగం, ఒకరికి అభిషేక యోగం, ఇంకొకరికి అలంకార యోగం, ఇంకొకరికి అర్చన యోగం, ఇంకొకరికి భోగ యోగం అంటే నైవేద్య యోగం. ఒక్కొక్కరికి ఒక్కొక్క యోగం ఇస్తారు. ఇక స్వామివారికి ఇప్పుడు డోలారోహణ చక్కగా మనం స్వామివారిని సేవించాలి కదా. సేవించాలంటే చక్కగా ఒక తీయని గొంతుకుతో స్వామివారిని చక్కని కీర్తన పాడుకుంటే ఆనందంగా స్వామివారు నిద్రపోతారు. మాకు కూడా నిద్ర రాకుండా స్వామివారికి మాత్రమే నిద్ర వచ్చే విధంగా చక్కగా ఒక కీర్తన ఆలపిస్తారు.
ఆలపించవలసిందిగా కోరుకుంటున్నాను.
భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాః సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయేదేత ఏన దేవతా ప్రీణాతి. ఓం పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమ మహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
కొంచెం ఇటు కూడా
అడుగు.
విడివిడిగా కాదు, నువ్వు ఇట్రా నాన్న, మన ఇద్దరం కలిసి ముట్టుదాం, వాళ్ళిద్దరు పోలీసు ముసలాళ్ళు.
వాళ్ళతో మనకి వాళ్ళతో మనకేం చేసి
ముసలోళ్ళతో మనకి దేవుడు కదా. సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. మహానైవేద్యం తర్వాత మహదాశీర్వచనం వస్తుంది. అలాగే కూర్చోండి. అచ్చా, ఇప్పుడే వచ్చింది మాకని ఆపేసేయాలి మరి. దేవుని రక్షణ
తెచ్చిన ముందు చెప్తారా ముందు చెప్తారా రమ్మన్నా వీడియో తీసేది
రమ్మనే కదా ఎట్లా అన్నీ ఎట్లా
ఖచ్చితంగా వస్తుంది. వచ్చారు కదా, దూలారోహణ దగ్గరికి వచ్చారు కదా, ఒక్క పదిహేను నిమిషాలు అట్లాగే కూర్చోండి. ఒళ్ళు స్వామిని చూస్తాను,
చేయి మస్తు ఉంటుంది.
అట్లాగే కూర్చోండి.
ముందే ఇయ్యాల పుట్టే పిల్లగాడు గుర్తు
నువ్వు మధ్యలో ఉండొద్దురా శ్రీధరా.
మరి ఏనా మరి ఇద్దరు ఒకటే మరి. అదే స్వాములు నరసింహ సరస్వతి అంటే గణేష్ పుట్టిన భగవాన్ టెన్త్ లోపల రెడీ
అదే అమ్మా. కదా ఏ ఊరు దత్తం స్వామి మెల్లగా తీసుకుంటాడు అటు ఆశీర్వాదం.
అవునా?
మేము అక్కడి నుంచి రావాలి మరి, మీరు కవర్ కావాలంటే. ఇటు వచ్చాము మళ్ళా.
మొక్కరు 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 జరా బాబు.
చంటి జరుగు చంటి.
అందరు భోజనం చేసి వెళ్ళాలండి. కొద్దిగా ఒక అరగంట అవుతుంది, అందరు భోజనం చేసుకుని వెళ్ళాలి.
ఉమ్, ఇద్దరు వెళ్ళు.
అమ్మా పిల్లలు పిల్లలు రండి తల్లి. గాజులు లేని వాళ్ళు ముట్టకండి.
బొట్టు గాజులు లేని వాళ్ళు అసలు ముట్టదు.
రావయ్యా గురు రూప మహనీయ మా దత్త దేవా, ఉయ్యాల జంపాల ఉయ్యాలలుగగా రావయ్యా, గురు రూప మహనీయ మా దత్త దేవా.
బొట్టు గాజులు లేని వాళ్ళు జోలను ముట్టకండి.
భువనములు పాలించు శుభనామ దత్త, అత్రి అనసూయన ఆనంద ప్రియసుత, ఉయ్యాల జంపాల ఉయ్యాలలుగగా రావయ్యా, గురు రూప మహనీయ మా దత్త దేవా, ఉయ్యాల జంపాల. సురలు కిన్నరులు గంధర్వమునులు భక్తితో ఇరుగడల ఉయ్యాలలుప. సురలు కిన్నరులు గంధర్వమునులు భక్తితో ఇరుగడల ఉయ్యాలలుప. ప్రణవనాదము వేదగానము సేయా, ప్రణవనాదము వేదగానము సేయ, అలుపెల్ల తీరగా శయనించరావయ్యా. ఉయ్యాల జంపాల ఉయ్యాలలుగగా రావయ్యా, గురు రూప మహనీయ మా దత్త దేవా, ఉయ్యాల జంపాల. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడ రాజాదిరాజ అవధూత రూపా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడ రాజాదిరాజ అవధూత రూపా. భువనములు పాలించు శుభనామ దత్తా. భువనములు పాలించు శుభనామ దత్త. రావయ్య పూమాలలు ఉయ్యాలలుగా. ఉయ్యాల జంపాల ఉయ్యాలలుగగా రావయ్యా. గురు రూప మహనీయ మా దత్త దేవా. ఉయ్యాల జంపాల. మూర్తి వై వెలసి మృదు మధుర వచనముల భ్రాంతులను తొలగించు తత్వార్థ రూప. ముమ్మూర్తి వై వెలసి మృదు మధుర వచనముల భ్రాంతులను తొలగించు తత్వార్థ రూప. మధురమౌ నీ నామరసము పానము సేయ. మధురమౌ నీ నామరసము పానము సేయ. ఎద ఎదను వాసించు దత్త గురుదేవా. ఉయ్యాల జంపాల ఉయ్యాలలుగగా రావయ్యా. గురు రూప మహనీయ మా దత్త దేవా. భువనములు పాలించు శుభనామ దత్త. అత్రి అనసూయల ఆనంద ప్రియ సుత. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల.
అవధూత చింతన శ్రీ గురుదేవ
దత్త
దత్త దత్త దత్త. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక
రాజాదిరాజ యోగిరాజ శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి సద్గురు దత్తాత్రేయ
స్వామి మహారాజ్ కీ. కదా మా లెక్క మాకు దక్షిణ కూడా ఫ్రీగా కూర్చోమని కూర్చోండి కూర్చోండి అది.
రైట్.
ఓం
యాంతమూర్ఖం ద్విగుణం గుణాఢ్యాం శ్రీవల్లభం శ్రీకృతభిక్షువేషం తద్భక్తసేవ్యం వరదం వరిష్టం వందే నరసింహేశ్వర పాహి మాంతం. దత్తాత్రేయుని యొక్క రెండవ రెండవ అవతారమైన నరసింహ సరస్వతి స్వామి వారు ఈరోజు జన్మించినటువంటి ఒక రోజు. ఆ రోజును పురస్కరించుకొని ఆ స్వామి యొక్క క్షేత్రాల లోపల లక్షలాది మంది భక్తులు ఉంటారు. ఆ భక్తులను చూస్తే కన్నుల పండుగనే ఉండేటువంటిది అవుతుంది. ఇక్కడ మనము కొత్త కొత్తగా చేసుకుంటున్నాం కనుక ఎక్కువ మందికి భక్తులకు తెలియకపోవచ్చు, అయినా సంతోషమే. ఇకపోతే ఈ దేవాలయము దినదిన అభివృద్ధి కావాలనేటువంటి యొక్క ఆలోచనతోని ఈ మందిర నిర్మాణము చేసినాము. ఇది గాణగాపూర్ యొక్క ప్రతిరూపము కావాలనేటువంటి ఒక మా సంతోషము. అందుకోసమే ఈ విధంగా కార్యక్రమాలన్నీ కూడా చేపడుతూ ఈ విధంగా ఉండేటువంటి వాళ్ళమైనాము. నరసింహ సరస్వతి నేటి కారంజా నగరం అంటే అదే మహారాష్ట్ర లోపల ఉంటుంది. ఆ కారంజా నగరం లోపల అంబా మాధవుడు అనేటువంటి ఒక పుణ్య దంపతులకు జన్మించినటువంటి వాడైనాడు స్వామి. జన్మించిన వెంటనే ఆ స్వామి అందరూ పిల్లల లెక్కనే ఏడుప ఏడవలేదట. ఏడవకుండా ఓం అనేటువంటి ఒక నాదంతోనే పుట్టేటువంటి వాడైనాడు స్వామి. ఓం అనుకుంటే కొడుతున్నాడు. అటువంటి యొక్క స్వామిని కూడా ఎంతో మంది ఆశ్చర్యంతోనే వచ్చి చూసి ధన్యులైపోయేటువంటి వాళ్ళు అవుతున్నారట. అటువంటి యొక్క ఫలము ఈరోజు మనం కారంజలో చూడవచ్చు. ఆ స్వామి జన్మించినటువంటి స్థలం లోపల అత్తరు పన్నీరుతోని వాసనతోని గుబాలించేటువంటిది అవుతున్నది. అటువంటి ఆ విధంగా ఓంకారం పుట్టి ఏడు సంవత్సరాల వరకు కూడా మాట లేకుండానే ఓంకార నామస్మరణతో నుండి ఉపనయన సమయం లోపల మాతృభిక్షతోని నాలుగు వేదాలను చదివేటువంటి వాడైనాడు మహానుభావుడు. ఆ విధంగా వేదాలను చదివి తల్లి ఆజ్ఞ తీసుకొని కాశీ క్షేత్రానికి పోయి కృష్ణ సరస్వతి అనేటువంటి ఒక గురువునితోని సన్యాస దీక్షను పొందేటువంటి వాడయ్యి సకల యావత్ భూమండలమంతా కూడా తిరిగేటువంటి వాడైనాడు ఆ యొక్క స్వామి. తిరుగుతూ తిరుగుతూ ఈ బాసల దగ్గరికి కూడా వచ్చినాడు. అదంతా చాలా కథ ఉంది. అయితే ఆ పుణ్య దినాన్ని విశేషించుకొని ఇక్కడ కూడా స్వామివారి యొక్క డోలారోహణము జరుపుకునేటువంటి వాళ్ళ నిర్ణయం కనుక వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ స్వామి యొక్క ఆశీస్సులు నిరంతరం మీ పైన ఉండాలని, మీ యొక్క కుటుంబం పైన ఉండాలని మనసారా కాంక్షిస్తూ మీ అందరినీ కూడా దత్తస్వామి తరఫున ఆశీర్వదించేటువంటి వారిని అవుతున్నారు. గురుదేవ దత్త స్వామి మహారాజ్.
స్వామి మహారాజ్ కీ జై.